జిరాక్స్ ఒరిజినల్ తీసేసుకో.
ఓట్లేం మేడం.
ఆ, నమస్కారం అండి. ఆహ్, ఈరోజు ఆహ్, ఇదే మన ముక్కోల్లు గ్రామ పంచాయతీలో రికార్డు ఇదే సెక్రటరీ మాయం చేసేసారన్న ఆరోపణ పైన నేను రావడం జరిగింది. అయితే ఏంటంటే పూర్తిగా ఇక్కడ ఒకటి ఆహ్, రికార్డుకు సంబంధించి రెస్పాన్సిబిలిటీ సెక్రటరీదండి. పూర్తి రెస్ప రెస్పాన్సిబిలిటీ సెక్రటరీదే. అతను మాయం చేసినా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసినా దానికి అతనే రెస్పాన్సిబిలిటీ బాధ్యత వహించాల్సి వస్తుంది. అయితే ఆహ్, ఇప్పుడు మన ఆధారం వచ్చి తీసుకెళ్తున్నారనేసేసి గ్రామస్తులు ఆరోపించిన దాని మీద హ్మ్, ఈరోజు పొద్దున్న ఈవార్డీ గారు వచ్చి ఆహ్, ఏదైతే ఆహ్, బీరువాలో రికా రికార్డు ఉందో ఆ రికార్డు అంతటిని కూడా హ్మ్, రాసి ఆహ్, ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళేం వాళ్ళేంటంటే దానిలో కొన్ని ముఖ్యమైన కొన్ని రిజిస్టర్స్ మన గణపతి గారు కొన్ని ముఖ్యమైన రిజిస్టర్స్ అవ్వడం జరిగింది. ఆ రిజిస్టర్స్ కూడా నేను చూపించి వాళ్ళు పేజ్ నెంబర్‌తో సహా వేసేమంటే పేజ్ నెంబర్‌తో సహా నేను వేసివ్వడం జరిగింది. దాంతో వాళ్ళు ఆహ్, సంతృప్తి సంతృప్తి చెందారు. అయితే ఏంటంటే రికార్డు కొంచెం అప్డేట్ అనేది చేయలేదు. రికార్డు అప్డేట్ చేసుకుంటారని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సరే చేసుకోమనండి అనేసి కూడా గణపతి గారు చెప్పడం జరిగిందండి. ఆహ్, కాబట్టి ఇక్కడ ఆహ్, ఆహ్, సెక్రటరీ ఇదివరకు నాలుగు పంచాయతీలు, ఐదు పంచాయతీలు అలా ఉండేసరికి రికార్డ్ అప్డేట్‌లో కొంచెం అశ్రద్ధ వహించడం అనేది జరిగింది. అది ఇప్పుడు అప్డేట్ చేసుకుంటాడు. రికార్డు ఏదన్నా మాయమైతే అతనిదే పూర్తి రెస్పాన్సిబిలిటీ అండి. ఇప్పుడున్న సెక్రటరీ గారు కొత్తగా ఒక ఆయన బాపూజీ గారు అని ఒక సెక్రటరీ వచ్చాడు. అతనికి ఈరోజు ఆహ్, మొన్న రికార్డ్ అంతా కూడా ఛార్జ్ లిస్ట్ రాసి అతనికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇక నుంచి ఆ బాపూజీ అని అతనే రెస్పాన్సిబిలిటీ వహిస్తాడండి.
ఆడిట్ ఎప్పుడెప్పుడు జరుగుతాయండి?
ప్రతి సంవత్సరం జరిగిందండి.
ఈ సంవత్సరం జరిగిందండి రెండు వేల ఇరవై నాలుగులో?
అంటే రెండు వేల ఇరవై నాలుగు అనేది ఇంకా జరగలేదు. ఇరవై మూడు ఇరవై నాలుగు అయిందండి.
ఇరవై నాలుగు ఎందుకు జరగలేదు? క్లారిటీ చెప్పగలరా? వివరం చెప్పగలరా
ఆహా! క్లారిటీ అంటే మనకు డేట్స్ ఇస్తారండి.
మేడం?
మనకు డేట్స్ ఇస్తారు.
Okay madam.
Audit వాళ్ళు ఈ రోజున ఫలానా రోజున మేము వస్తామనేసేసి వీళ్ళకి డేట్స్ పంపిస్తారండి.
అంటే ఫైనాన్షియల్ ఇయర్ మార్చి వరకే కదండి, మార్చి జరగాలి కదా ఆడిట్.
ఏదండి?
మార్చి అనేది ఉండదండి, ఫైనాన్షియల్ ఇయర్ మార్చి కదా, ఆడిట్ అప్పుడు జరగాలి కదా.
ఇరవై మూడు ఇరవై నాలుగు జరిగిపోయిందిగా. ఇరవై మూడు ఇరవై నాలుగు జరిగిందండి. ఇరవై నాలుగు ఇరవై ఐదు జరగాలి.
ఓకే.
జరగాలి. ఇరవై నాలుగు ఇరవై ఐదు వాళ్ళు డేట్స్ ఇచ్చి డేట్స్ వీళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. ఆ రోజు లోపల వీళ్ళు రికార్డ్ అంతా అప్డేట్ చేసుకొని రెడీగా ఉంచుకుంటారు. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ రికార్డ్ అనేది వీళ్ళకి చూపించడం జరుగుతుందండి. ఆడిట్ అనేది చేస్తారు. లాస్ట్ ఇయర్ వరకు ఆడిట్ అయింది.
రికార్డులు మిస్ అయ్యారని గ్రామస్తులు ఆరోపించారు కదా మేడం, దాని మీద మీరు క్లారిటీ ఏమిస్తారు?
మిస్ అనేదండి ప్రతి రికార్డుకి రెస్పాన్సిబిలిటీ సెక్రటరీదేనండి. ఏదైనా మిస్ అయినా అవ్వకపోయినా అక్కడ రికార్డు నిర్వహణ చేయాల్సింది సెక్రటరీ కాబట్టి సెక్రటరీ బాధ్యత వహిస్తాడు ఏదైనా మిస్.